నేను నా అంతరాత్మ ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడుతున్నాము. నాతో తనకు సరిగ్గా ఆడడమే రాదు. నాతో తను గెలవలేదు. నన్ను గెలవగలవారు ఈ ప్రపంచంలో ఎవరున్నారు? ఎవరూ లేరు. నేను నా అంతరాత్మ ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. నా అంతరాత్మకు నేను దొరకలేదు. నా అంతరాత్మ ఓడిపోయింది. నేనే గెలిచాను. కొద్ది రోజులకి అద్భుతం నా దగ్గరికి వచ్చింది. నేను నీతో దాగుడుమూతలు ఆడుతాను అని అంది. నేను నిన్ను కనిపెడతాను అని అంది. ఏంటి, నువ్వు నన్ను కనిపెడతావా? అది నీ వల్ల కానే కాదు. నేను అద్భుతం ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. అద్భుతానికి నేను దొరకలేదు. అద్భుతం ఓడిపోయింది. మళ్ళీ నేనే గెలిచాను. ఆ కొద్ది రోజులకి ప్రేమ నా దగ్గరికి వచ్చింది. నేను నీతో దాగుడుమూతలు ఆడుతాను, ఆడి నిన్ను కనిపెడతాను అని అంది. నేను పగలబడి నవ్వాను. ఏంటి, నువ్వు కనిపెడతావా? ఈ ప్రపంచంలో అన్నిటికంటే పిచ్చిదానివి నువ్వే. అసలు నీకు ఆడడమే రాదు. నువ్వు నన్ను కనిపెడతావా? సరే చూద్దాం అని నేనన్నాను. నేను ప్రేమ ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. ప్రేమకి నేను దొరకలేదు. ప్రేమ ఓడిపోయింది. మళ్ళీ మళ్ళీ నేనే గెలిచాను. ఆ తర్వాత కొద్ది రోజులకి పవిత్రత నా దగ్గరికి వచ్చింది. నేను నీతో దాగుడుమూతలు ఆడుతాను అని అంది. నేను వెంటనే పగలబడి నవ్వాను. నాతో అజ్ఞానపు మాటలు మాట్లాడి నా సమయాన్ని వృధా చెయ్యకు అని నేనన్నాను. ఓ అవకాశం ఇచ్చి చూడు అని పవిత్రత నాతో అంది. నేను పవిత్రత ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. పవిత్రతకి నేను దొరకలేదు. పవిత్రత ఓడిపోయింది. మళ్ళీ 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 నేనే గెలిచాను. ఆ తర్వాత మరికొద్ది రోజులకి పరమానందం నా దగ్గరికి వచ్చింది. నేను నీతో దాగుడుమూతలు ఆడుతాను అని అడిగింది. నీకేమన్నా పిచ్చా? నా అంతరాత్మ అద్భుతం, ప్రేమ, పవిత్రతనే నాతో గెలవలేకపోయాయి. నువ్వు నాతో ఎలా గెలవగలవు అని నేనన్నాను. సరే నీ ఇష్టం అని పరమానందం వెళ్ళిపోబోయింది. సరే ఆగు, అందరికీ అవకాశం ఇచ్చి నీకు ఇవ్వకపోతే బాగుండదు అని నేనన్నాను.
నేను పరమానందం ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. పరమానందానికి నేను దొరకలేదు. పరమానందం ఓడిపోయింది. మళ్ళీ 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 నేనే గెలిచాను. నన్ను ఓడించేవాళ్ళు అసలు ఎవరు? ఎవరూ లేరు. నేనే గెలిచాను. కాలం గడిచింది. అలా గడిచిన ఆ కొద్ది రోజులకి మరణం నా దగ్గరికి వచ్చింది. నేను నీతో దాగుడుమూతలు ఆడుతాను అని అంది. నన్ను గెలవగలవారు ఎవరు? ఆడుదాం పదా అని నేనన్నాను. కాకులు దూరని కారడవులో దాక్కున్నాను, చీమలు దూరని చిట్టడవులో దాక్కున్నాను. కానీ మరణానికి నేను దొరికిపోయాను. సముద్ర గర్భంలో దాక్కున్నాను, పర్వతపు ఎత్తుల్లో దాక్కున్నాను. అయినా సరే ఆ మరణానికి నేను దొరికిపోయాను. పాతాళపు లోతుల్లో దాక్కున్నాను, ఆకాశపు అంచుల్లో దాక్కున్నాను. అయినా సరే ఆ మరణానికి నేను దొరికిపోయాను. ఎక్కడున్నా ఏం చేసినా ఆ మరణానికి నేను దొరికిపోయాను. దొరికిపోతూనే ఉన్నాను. ఆ క్షణమే నాకు అర్థమయ్యింది, నేను ఆడిన ప్రతి దాగుడుమూతల ఆటలో నేనే గెలిచాను. కానీ నేను జీవితాన్నే కోల్పోయాను. నాకు అర్థమయ్యింది. నేను వెంటనే నా అంతరాత్మ దగ్గరికి వెళ్ళి మనం దాగుడుమూతలు ఆడదామని నేను అన్నాను. నేను నా అంతరాత్మ ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. నా అంతరాత్మకు నేను దొరికిపోయాను. నా అంతరాత్మ గెలిచింది. నేను ఓడిపోయాను. నేను వెంటనే వెళ్ళి ఆ అద్భుతంతో దాగుడుమూతలు ఆడదామని నేనన్నాను. నేను ఆ అద్భుతం ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. ఆ అద్భుతానికి నేను దొరికిపోయాను. అద్భుతం గెలిచింది. నేను ఓడిపోయాను. నేను వెంటనే పరిగెత్తుతూ వెళ్ళి ప్రేమతో దాగుడుమూతలు ఆడదామని అన్నాను. నేను ప్రేమ ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. ప్రేమకు నేను దొరికిపోయాను. ప్రేమ గెలిచింది. నేను ఓడిపోయాను. నేను వెంటనే సమయం వృధా చెయ్యకుండా పవిత్రత దగ్గరికి వెళ్ళాను. నేను పవిత్రత ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. పవిత్రతకి నేను దొరికిపోయాను. పవిత్రత గెలిచింది. నేను ఓడిపోయాను. నేను వెంటనే పరమానందం దగ్గరికి పరిగెత్తుతూ వెళ్ళి మనం దాగుడుమూతలు ఆడదాం, నాకు ఒక అవకాశం ఇచ్చి చూడు అని నేనన్నాను. నేను పరమానందం ఇద్దరం కలిసి దాగుడుమూతలు ఆడాము. నేను దాక్కున్నాను. పరమానందానికి నేను దొరికిపోయాను. పరమానందం గెలిచింది. నేను ఓడిపోయాను.
ఆ తరువాత ఆ తరువాత నేనే మరణం దగ్గరికి వెళ్ళాను. మనం దాగుడుమూతలు ఆడదామని నేనన్నాను. మరణం అటు తిరిగి, సరే వెళ్ళి దాక్కో, నేనొచ్చి నిన్ను కనిపెడతాను అని అంది. నేను అక్కడే నిలబడ్డాను. మరణం మళ్ళీ ఇటు తిరిగింది. ఏమైంది, వెళ్ళి దాక్కో, నేను వచ్చి నిన్ను కనిపెడతాను అని మరణం అంది. మరణం మళ్ళీ అటు తిరిగి ఒకటి నుంచి పది అంకెలు లెక్క పెడతాను, వెళ్ళి దాక్కో అని అంది. పది లెక్కపెట్టి మళ్ళీ ఇటు తిరిగింది. నేను అక్కడే నిలబడ్డాను. ఏమైంది, దాగుడుమూతలు ఆడవా అని మరణం అంది. నేను ఆడుతున్నాను అని మరణం కళ్ళల్లోకి నేను చూశాను. మరణం నా కళ్ళల్లోకి చూసింది. ఇక దాక్కోవడానికి నాలో కూడా నాకు చోటే లేదు అనే విషయం మరణానికి అర్థమయ్యింది. దాక్కోవడానికి చోటున్నన్ని రోజులు మరణంతో గెలవలేము అనే సారం నాకు బోధపడింది. మరణం నేను ఒకరి కళ్ళల్లోకి ఒకరు తీవ్రంగా చూసుకుంటున్నాం. ఒక్కసారిగా కౌగిలించుకొని పగలబడి నవ్వుకున్నాం. నువ్వు గెలిచావు అని మరణం అంది. నువ్వు గెలిపించావు అని నేనన్నాను. మేము నవ్వుతూనే ఉన్నాం. మా నవ్వులు చూసి నా అంతరాత్మ అద్భుతం, ప్రేమ, పవిత్రత, పరమానందం కూడా అక్కడికి వచ్చాయి. అనంతానికి అమరత్వానికి ఆహ్వానం పలికాయి. ఆ అనంతానికి ఆ అమరత్వానికి ఘనంగా స్వాగతం పలికాయి. ఆ రోజు నుంచి జీవితం గెలుస్తూ ఉంది. ఆ రోజు నుంచి జీవితం గెలుస్తూనే ఉంది. ఈ ఆటలో ఉన్న గణితం ఒకటే, నువ్వు గెలవకూడదు, అవే నిన్ను గెలిపించాలి. ఈ ఆటలో నువ్వు గెలిచావనుకునే ప్రతి గెలుపు ఒక ఓటమే. మరి అవి నిన్ను గెలిపించాలంటే నువ్వు ఆట ఆడుతూనే ఉండాలి. నువ్వు ఆడుతూనే ఉండాలి.